హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ చైతన్యని. ఈరోజైతే మనం రాజమండ్రి వచ్చాం అనమాట. మొత్తానికైతే మనకి రాజమండ్రిలో మాల్ అయితే ఓపెన్ ఓపెనింగ్ అవుతుంది అయిందని చెప్పొచ్చు అనమాట అండి. ఈ మాల్ పేరు వచ్చి ప్రసాద్ ఆదిత్య మాల్ అనమాట అండి. మనం ఈవినింగ్ టైంలో వచ్చాం అనమాట అండి. చూసారా, సూర్యుడు అయితే మనకి వెళ్ళిపోతున్నాడని చెప్పొచ్చు. ఇది బయట ఉండే ప్రదేశం అనమాట అండి. ఇది చాలా సంవత్సరాల కాలం నుంచి అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఇదిగోండి బయట వ్యూ అయితే ఎలా ఉంటుంది అనమాట అండి. చూడండి, ఇది ఈ మాల్లో వచ్చండి సుమారు అయితే ఆరు థియేటర్ల వరకు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇందులో అయితే ఒక రెండు థియేటర్లు అయితే ఓపెనింగ్ అని చెప్పి చెప్పారనమాట. రండి లోపలికి వెళ్ళి చూపిస్తాను మొత్తం అంతా, తీసుకుని వెళ్తాను రండి ఒకసారి, ఓకేనా? చూద్దురు చూడండి, ఇది బయట వ్యూ అనమాట. మనకి రాజమండ్రిలో అయితే ఇంత పెద్ద మాల్ అయితే ఎప్పుడు మనకి ఎక్కడా లేదనమాట అండి. ఇదే స్టార్టింగ్. మొత్తానికైతే మనకి రెండు వేల ఇరవై ఆరు పేరు చెప్పి అయితే మనకి ఓపెనింగ్ జరగడం అయితే జరిగిందనమాట అండి. ఇది సంక్రాంతికి సంబంధించి మొత్తం డెకరేషన్ అయితే చేశారన్నమాట అండి. సిట్టింగ్లు గట్రా వేశారు. ఇక చూడండి లోపల వ్యూ ఎలా ఉందో, మొత్తం చాలా విశాలంగా ఉందని చెప్పొచ్చు. ఇదిగోండి వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి టాప్ లెవెల్లో ఉందన్నమాట అండి. దీంట్లో అయితే మనకి థియేటర్స్ ఇదిగోండి ఇవి కనిపిస్తున్నాయి చూసారా. అవంతా ఏదో చెవులు పెట్టుకుని అది ఏదో మసాజ్ గట్రా చేస్తుందంట, చెవికి ఏదో పెడుతున్నాడు. ఇవన్నీ చూడండి స్పెట్స్, వాచెస్, దానికి సంబంధించిన షోరూమ్ అనమాట అండి ఇది. ఇవన్నీ బ్రాండెడ్ బట్టలకు సంబంధించిన షోరూమ్స్, చాలా రకాల షోరూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి షాపర్స్ స్టాఫ్ షాప్ అని చెప్పేసి ఇది ఒక బ్రాండెడ్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్ కాదు, థర్డ్ ఫ్లోర్. ఇందాక చూపించింది అయితే సెకండ్ ఫ్లోర్ అనమాట అండి. ఇది థర్డ్ ఫ్లోర్. ఈ డ్రెస్సులు కూడా చాలా బ్రాండెడ్ కూడా ఉన్నాయి, అలాగని చెప్పేసి నార్మల్గా కూడా మంచి మంచిగా ఉన్నాయి. ఈ షర్ట్ ఒకసారి చూడండి, మా వాడైతే షాక్ అయ్యాడు. దీని ప్రైస్ వచ్చి చూసారు ఎంత ఉందో, ఏకంగా ఎనిమిది వేలు అయితే ఉంది షర్ట్. ఏమ్మ ఏట్రా బాబు జీవితం అనుకున్నాడు. తర్వాత నేను చూసాను, ఇంకా ప్యాంట్ ఎంత ఉందో చూద్దాం చెప్పి తీసాను అనమాట అండి. చూడండి ప్యాంట్ ప్రైస్ వచ్చి మీకు ప్యాంట్ ప్రైస్ వచ్చి పన్నెండు వేలు ఉంది. ఇంకెక్కలొద్దులే మనకని చెప్పేసి మామూలు పైకి వెళ్ళిపోయాను. ఇది వచ్చి థర్డ్ ఫ్లోర్ అనమాట అండి. సెకండ్ ఫ్లోర్లో చూసాం కదా, ఇది థర్డ్ ఫ్లోరు. ఇంకో థర్డ్ ఫ్లోర్లో ఇదిగోండి ఇవన్నీ మొత్తం షాపులు అనమాట. బట్టల షాపులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఏ బ్రాండ్కి ఆ బ్రాండ్ సెపరేట్ సెపరేట్గా పెట్టారు. అలాగని చెప్పేసి ఎక్కువ రేట్లేనే కాదు, మనకి రీజనబుల్గా తక్కువ rate price, middle middle class వాళ్ళు కూడా మంచి మంచి ప్రైస్లో డ్రెస్సులు అయితే ఇక్కడ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట అండి. అలాగే ఇక్కడ వాచ్ షాపు అలాంటివి కాకుండా మనకి స్లిప్పర్స్, షూస్ మొత్తం మొదలగు అన్ని రకాలు అయితే మనకి ఇక్కడైతే దొరుకుతున్నాయి అనమాట అండి.
చాలామంది ఈ పండగ టైం వాతావరణం కదండి, అందువల్ల ఈ షాపింగ్ మాల్ కూడా ఓపెనింగ్ అవ్వడం కొత్తలో కొత్తది అవడం వల్ల చాలా జనం అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అసలు ఖాళీ అయితే ఉండలేదు మనకి. ఇగో చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే ఎలా ఉందో చూపిస్తాను కిందకి చూడండి. ఇదిగో ఈ టైప్లో ఉంటుంది అనమాట అండి మొత్తం వ్యూ. మీకు ఇంకోటి ఏంటంటే అండి, మనకి కాకినాడలో ఎస్ఆర్ఎంటి మాల్ ఎలాగైతే ఉందో మనకి ఇప్పుడు రాజమండ్రికి వచ్చి మనకి ప్రసాద్ ఆదిత్య మాల్ అయితే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ కేఎఫ్సి ఆ టైప్స్ ఫుడ్ కూడా మనకైతే అవైలబుల్గా దొరుకుతుందని కూడా చెప్పొచ్చు. కానీ ఫోర్ పీసెస్ వచ్చి మనకి టూ హండ్రెడ్కి పెట్టారు కేఎఫ్సిలో. చికెన్ అదే లాలీపాప్స్ గట్రా ఉంటాయి కదండి, ఆ టైప్ బర్గర్లు ఇవన్నీ ఆఫర్లు కూడా ఉన్నాయి. చాలా బాగుందని చెప్పొచ్చు. కొత్తగా వచ్చి చూసే వాళ్ళకి రాజమండ్రిలో కొత్త కొత్తగా వచ్చిన జనానికి రాజమండ్రిలో మనకి మాల్ అంటూ లేకుండా అయితే మనకి దీంతో ఫిల్ అయిందని చెప్పొచ్చు అనమాట అండి. ఇదిగోండి చూసారా, ఇది టాప్లో అనమాట, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది మొత్తం ఇవన్నీ థియేటర్స్. ఇక్కడ పాత సినీ యాక్టర్ల నుంచి కొత్త సినీ యాక్టర్ల వరకు మొత్తం అన్ని అందులో టాప్ యాక్టర్స్ ఫొటోస్ అయితే వేయడం అయితే జరిగింది. మనకి కింద కూడా చూసారా, మీకు బుకింగ్ కౌంటర్ ఉంది కదా, అక్కడ టికెట్స్ దొరుకుతున్నాయి మనకి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మళ్ళీ పైన కూడా మనకి అవైలబుల్గా పెట్టారన్నమాట అండి టికెట్స్ ఇచ్చే కౌంటర్. ఇది ఇది టాప్లో పైన అనమాట అండి ఇది. ఈ సంక్రాంతి సంబరాల సిట్టింగ్ కాడ నుంచొని అనమాట అండి, టాప్లోనే థర్డ్ ఫ్లోర్ అనమాట అండి. అలా నుంచొని సరదాగా మా ఫ్రెండ్ వీడియో తీయమంటే ఏదో చిన్న వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మా వీసీ సిక్స్ టీవీ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. మీ సపోర్టు మాకు ఎల్లప్పుడూ ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీకు అందడం అందజేయడం అయితే జరుగుతుందన్నమాట ఫ్రెండ్స్. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఉంటే నన్ను మన్నించండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తామని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంతటితో మరి నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you friends.